చూసుకుందాం. Praise the Lord. Praise the Lord. అందరూ రెడీగా ఉన్నారా? దేవుని వాక్యాన్ని చూడటానికి, దేవుని వాక్యాన్ని వినటానికి అందరూ రెడీగా ఉన్నారా? Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. దేవుడు మనలను పోయిన ఏప్రిల్ నెలంతా కాచి కాపాడి ఈ యొక్క మే మాసం, మే నెలలోనికి దేవుడు మన కుటుంబాన్ని, మనలందరినీ క్షేమంగా తీసుకొచ్చినందుకు ఆ దేవునికి వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నా. పోయిన ఆదివారం ఏ అంశాన్ని చూసుకున్నాము? పోయిన ఆదివారము అధికము లేదా అభివృద్ధి అనేటువంటి అంశాన్ని చూస్తున్నాం. పోయిన వారం దేని గురించి చూస్తున్నాము? అధికము, అభివృద్ధి చూస్తున్నాం. అధికము అంటే మన దగ్గర చాలా ఇన్కమ్ ట్యాక్స్ పడుతూ ఉంటారు. ఇన్కమ్ ట్యాక్స్ ఒక్కొక్కరు అధికారుల దగ్గరికి వెళ్ళి పడుతూ ఉంటారు. ఎందుకు పడుతుంటారంటే, నీవు అలుకు మించిన అధికమైన ఆస్తులను సంపాదించుకున్నావు. వంద కోట్లు, వెయ్యి కోట్లు, ఐదు వందల కోట్లు ఎలాగ నువ్వు సంపాదించుకున్నావు. అందుకని నీ మీద ఏం పడుతుంది? రైడ్ చేసి కేసు వేసి గవర్నమెంట్కి ఇవ్వవలసినటువంటి ధనము మేము తీసేసుకుంటామని ఏం చేస్తారు? సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు తీసేసుకుంటారు. కానీ మన దేవుడు అలా కాదు. మన దేవుడు ఎలాగ మనల్ని ఆశీర్వదించాలని ఇష్టపడుతున్నాడంటే అధికమైన ఆశీర్వాదములతో మనలను దేవుడు నింపాలని ఆశపడుతూ ఉన్నారు. హల్లెలూయా చెబుదామా? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి నామానికి మహిమ కలుగును గాక. అధికమైన ఆశీర్వాదము పొందుకున్నటువంటి వ్యక్తి ఎవరు? అభివృద్ధి పడినటువంటి వ్యక్తి ఎవరు? దావీదు. దావీదు అధికమైన ఆశీర్వాదాలు పొందుకున్నట్టుకు కారణం ఏంటి? మూడు కార్యాలు చూపించారు. ఒకటి, అతడు ఏం చేసేవాడు? దేవుడికి స్తుతులు చెల్లించేవాడు. రెండవదిగా అతడు ఏం చేసేవాడు? దేవునికి పాటలు పాడేవాడు. మూడవదిగా అతడు ఏం చేసేవాడు? ఏం చేసేవాడు? దేవుణ్ణి ముందు పెట్టుకున్నటువంటి వ్యక్తి. ఈ రోజు మరికొన్ని వాక్యాలు మీకు చూపించాలని ఇష్టపడుతున్నా. దావీదుని అధికముగా దేవుడు ఆశీర్వదించుటకు కారణము, దావీదుని దేవుడు అభివృద్ధి పరచుటకు కారణం ఏంటి అని నాలుగవదిగా మనం చూద్దాం. మొదటి సమూయేలు గ్రంథము మొదటి సమూయేలు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పదవ వచనాన్ని మనం చూద్దాం. మొదటి సమూయేలు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము పదవ వచనం.
మరునాడు మరునాడు దేవుని యొద్ద నుండి దురాత్మ సౌలు మీదికి బలముగా వచ్చెను.
ఆ దేవుని యొద్ద నుండి దురాత్మ సౌలు మీదకి బలముగా వచ్చెను.
అతడు ఊరిలో ప్రవేశించు ప్రవచించు దావీదు మునుపటిలాగా
అతడు ఆ దావీదు మునుపటిలాగా
వీణ చేత పట్టుకుని వాయించెను.
ఆ వీణ చేత పట్టుకొని వాయించేను.
వాయించెను.
చ నాలుగవదిగా దావీదును దేవుడు అధికముగా ఆశీర్వదించుటకు కారణము, నాలుగవదిగా దేవుడు అబ దావీదుని అధికముగా అభివృద్ధిలోనికి దేవుడు తీసుకుని వచ్చి ఆశీర్వదించుటకు కారణమేంటి తెలిసిన, అతడు ఏం చేసేవాడంటే వాయిద్యములు వాయించేవాడు. దావీదు ఏం చేసేవాడు? వాయిద్యములు వాయించేవాడు. మ్యూజిక్ మ్యూజిక్ యొక్క ఇన్స్ట్రుమెంట్లు వాయించేటివాడు. దావీదు సౌలుకి దురాత్మ పట్టి ఉంటే దావీదు వెళ్ళిపోయి ఏం చేస్తున్నాడండి? చేతికి వీణ తీసుకొని వాయిస్తూ ఉన్నాడు. సంఘానికి వస్తున్నటువంటి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు దేవుడు దేవుడు నచ్చేటట్లుగా వాయిద్యములు వాయిస్తూ ఉన్నావా? దావీదు వాయిద్యాలు వాయించేటువంటి వ్యక్తి ఏం చేస్తున్నాడు? వీణ వాయిస్తూ ఉన్నాడు. మరొక వాక్యాన్ని మనం చూద్దామండి. కీర్తన ముప్పై మూడు రెండుని మనం చూద్దాం. కీర్తన ముప్పై మూడు రెండు చూడండి.
సితారతో
సితారతో
యెహోవాను స్తుతించు.
యెహోవాను స్తుతించుడి. చాలండి. మరొక వాక్యాన్ని చూద్దామండి. కీర్తన పంతొమ్మిది తొమ్మిది మనం చూద్దాం. కీర్తన పంతొమ్మిది తొమ్మిది.
యెహోవా యందు భయము పవిత్రమైనది, అది నిత్యము నిలుచును.
ఆ ఆ ఆ
యెహోవా న్యాయ విధులు సత్యమైనవి.
చాలండి. ఇక్కడ దావీదు ఎలాంటి వాడంటే చిత్రాలతో వాయిద్యములు వాయించగలిగినటువంటి ఒక వ్యక్తిగా కనిపిస్తూ ఉంటూ ఉన్నాడు. మొదటి సమూయేలు గ్రంథము పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని ఒకసారి మనం చూస్తున్నాం. మొదటి సమూయేలు గ్రంథము పద్దెనిమిదవ అంటే పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం. మొదటి సమూయేలు పంతొమ్మిది తొమ్మిది.
యెహోవా యొద్ద నుండి యెహోవా యొద్ద నుండి దురాత్మ సౌలు మీదికి వచ్చెను.
యెహోవా యొద్ద నుండి దురాత్మ సౌలు మీదకి వచ్చి సౌలు
సౌలు ఈట చేత పట్టుకొని కింద కూర్చుండి ఉండెను.
ఈట చేత పట్టుకొని ఆ
దావీదు సితార వాయించుచుండగా
దావీదు చితార వాయించుచుండగా సౌలు ఒకే దెబ్బతో
సౌలు ఒకే దెబ్బతో దావీదును గోడకు పొడు పొడుచు పొడుచుదునన్న తాత్పర్యము కలిగి ఈట విసిరెను.
ఆ ఆ చాలని. ఇక్కడ దావీదు మొదటిగా ఏ వాద్యం వాస్తున్నాడు? వీణ వాస్తూ ఉన్నాడు. రెండవదిగా ఏ వాద్యాన్ని వాయిస్తూ ఉన్నాడు? సితార వాయిస్తూ ఉన్నాడు. దావీదు దేవునికి ఏం చేసేవాడంట? వాయిద్యములు వాస్తూ దేవుని ఆరాధించేవాడంట. ఈ రోజు ఒకవేళ నువ్వు అనుకోవచ్చు, అయ్యా నాకు వాయిద్యాలు వాయించేది తెలియదు, కీబోర్డు వాయించేది తెలియదు, ప్యాడ్ వాయించేది తెలియదు, వీణ వాయించేది తెలియదు, ఫ్లూట్ వాయించేది తెలియదు, నాకు వాయిద్యములు వాయించేది తెలియదయ్యా, మరి దావీదు వలె నేను ఎలాగా వాయిద్యములు వాయించి దేవుని ఆరాధించగలను, వాయిద్యములు వాయించి దేవుని స్తుతించగలను అనేటువంటి ప్రశ్న ఒకవేళ మీ గుండెల్లో ఉంటూ ఉండవచ్చు. దేవుడు మనకి ఆయుధాలు ఇచ్చున్నాడు. ఏ ఆయుధాలు ఇచ్చున్నాడండి? ఏ వాయిద్యాలు దేవుడు మనకి ఇచ్చున్నాడు చూద్దామండి. కీర్తన తొంభై రెండు మూడును మనం చూద్దాం. కీర్తన తొంభై రెండు మూడు. ఏ వాయిద్యాలు దేవుడు మనకి ఇచ్చున్నాడు?
పది తంతుల స్వరమండలంతోను
ఆ పది తంతుల స్వరమండలముతోను గంభీర ధ్వని గల సితారతోను.
స్వరమండలంతోను గంభీర ధ్వని గల సితారతోను ఆచరించుట మంచిది.
ఆ చాలండి. దేవుడు మనకి పది తంతుల నరముల యొక్క స్వర యొక్క తరంతులను దేవుడు మనకి ఇచ్చుకున్నాడు. మనము ఒకరు పాట పాడుతూ ఉంటే మనం ఏం చెయ్యాలండి? చప్పట్లు కొడుతూ ఉండాలి. అది దేవుడు మన చేతులకి ఇచ్చిన ఇన్స్ట్రుమెంట్లు, దేవుడు మన చేతికి ఇచ్చిన వాయిద్యములు. ఈనాడు చాలా మంది పాటలు పాడుతూ ఉంటే చేతులు కట్టేసుకుంటారు, పాటలు పాడుతూ ఉంటే చేతులు కప్పి పెట్టుకుంటారు. చాలా మంది చప్పట్లు కొట్టరు, పాటలు పాడుతుంటే చప్పట్లు కొట్టరు, ఆరాధన చేస్తుంటే చప్పట్లు కొట్టరు, పాటలు పాడుతుంటే గానం చేస్తూ ఉంటే చప్పట్లు కొట్టరు. చప్పట్లు కొట్టకుండా ఆ చప్పట్లను ఏం చేస్తారు? చేతులను, రెండు చేతులను కట్టుకొని కూర్చుంటారు. అలా చేయకూడదండి. దేవుని మనము దేవుడు మనకి ఇచ్చినటువంటి ఆయుధములతో వాయిద్యములతో దేవుని మనం ఏం చేయాలి? స్తుతించాలి. ఏ వాయిద్యాలు దేవుడు మనకి ఇచ్చున్నాడంట? పది తంతుల నరములు కలిగిన వేణు వాద్యాలని దేవుడు మనకి ఇచ్చి ఉన్నాడు. ఒకరు పాటలు పాడుతూ ఉంటే నువ్వు చప్పట్లు కొట్టాలి. ఒకరు పాటలు పాడుతూ ఉంటే, ఒకరు స్తుతిస్తూ ఉంటే నువ్వు చప్పట్లు కొట్టాలి. అలా నువ్వు చప్పట్లు కొట్టకుండా నీ చేతులను కట్టి పెట్టుకొని మౌనముగా నిద్రపోతూ ఉన్నవనుకో, నీవు అధికముగా నీవు అభివృద్ధిలోనికి ఆశీర్వాదంలోనికి రాలేవు. నువ్వేం చెయ్యాలి? ఆశీర్వదించబడాలంటే, అధికముగా మనం దీవించబడాలంటే ఏం చెయ్యాలా? చప్పట్లు కొట్టాలా. ప్రభాకర్ పాస్టర్ గారు ఆరాధన చేస్తూ ఉన్నారు. ఆరాధన చేసేటప్పుడు మీరు ఎంతమంది చప్పట్లు కొట్టారు? ఆరాధన చేసేటప్పుడు మీరు ఎంతమంది నోరు తెరిచి దేవుని స్తోత్రాలు చెప్పారు? మీరు ఎంతమంది నోరు తెరిచి పాట పాడారు? ఒకరు ఆరాధన చేస్తా ఉంటే చేతులు ఇటు కట్టుకోను, లేక చేతులు వెనకలు పెట్టుకోను, లేక చేతులను పక్కన జేబులు పెట్టుకోను మనం ఉంటే దేవుని దగ్గర నుండి ఆశీర్వాదాలు పొందుకోలేము. మనం ఏం చెయ్యాలా? పాట పాడుతూ ఉంటే చప్పట్లు కొట్టాలి. పాట పాడుతూ ఉంటే చప్పట్లు కొట్టేది నేర్చుకోవాలా. డాక్టర్లు చెప్తూ ఉంటారు, ఏమని చెప్తుంటారు? చప్పట్లు కొడితే హార్ట్ అటాక్ రాదంట.
చప్పట్లు కొట్టే వాళ్ళకి హార్ట్ అటాక్ రాదట, గుండె జబ్బులు రావట. ఎందుకంటే వారు ఏం చేస్తారంట, చప్పట్లను బలముగా కొడతారంట. రెండు చేతులు రెండు చేతులు బలముగా కొడతారంట. మనము చప్పట్లు కొట్టామనుకో ఈగ కూడా చచ్చిపోతుంది. మనము కానీ చప్పట్లు కొట్టామనుకో దోమ కూడా చచ్చిపోతుంది. చప్పట్లు కొట్టేది తెలియలా, చప్పట్లు కొట్టే అలవాటు మనకి నేర్పించలా. ఏదో చప్పట్లు కొడితే పాపమని, ఏదో చప్పట్లు కొడితే దోషమని, ఏదో చప్పట్లు కొడితే శాపం వస్తుందని మనం ఏం చేయమని పాటలు పాడేటప్పుడు చప్పట్లు కొట్టే అలవాటు మనకి లేదు. కానీ దావీదు ఏం చేస్తున్నాడండి? వాయిద్యాలు వాయిస్తూ ఉన్నాడు. ఒకవేళ దేవుడు నీకు ఇచ్చిన వాయిద్యం ఏంటి? రెండు చేతులు దేవుడిచ్చా. దేవుడు ఏమిచ్చాడు? రెండు చేతులు ఇచ్చాడు. రెండు చేతులే, చేతులు ముడుచుకొని పోయి, చేతులు వంకపోయి, చేతులు ఒకలాగున్న వాళ్ళు ఏం చేస్తున్నారండి? ఒకలాగా చప్పట్లు కొడుతున్నారు. చేతులు బాగానే ఉన్నాయి, కానీ మనం ఏం చేయటం లేదు, చప్పట్లు కొట్టడం లేదు. పాటలు పాడారు, చాలా మంది ముందుకు వచ్చారు. ఎన్ని గంటలకు వచ్చారు? తొమ్మిదిన్నరకి ఆరాధన అంటే తొమ్మిది ముప్పైకే వచ్చారు. తొమ్మిది ముప్పైకి వచ్చారు, నాకు చాలా సంతోషం. కానీ పాట పాడుతుంటే మీరు చప్పట్లు కొట్టారా? ముందు పాట ఎవరు పాడారు? ముందు పాట ఎవరు పాడారయ్యా? ముందు పాట ప్రసన్న గారు పాడారు. ప్రసన్న గారు పాడేటప్పుడు మీరు ఎంతమంది చప్పట్లు కొట్టారు? చప్పట్లు కొట్టారా? కొట్టారా? బలం కొట్టారా? ఓరక దోమ చచ్చిపోకుండా ఉండేటట్టు కొట్టారా? బలంగా కొట్టారా?
ఈరోజు ఆ మాట చెప్పారు, హార్ట్కి ప్రాబ్లం అవుతుంది, హార్ట్ గురించి జాగ్రత్త పెట్టుకున్న వాళ్ళ చప్పట్లు కొట్టండి
చెప్పారా? ఆ చూసారా?
కొట్టారు అందరూ.
ఎందుకంటే చప్పట్లు కొడితే మన బ్లడ్ బ్లడ్ సర్క్యులేషన్ మంచిగా ఉంటుందంట. చప్పట్లు కొడితే ఆ రహస్యం చాలా మందికి తెలియటం లేదు. మనం ఏం చేస్తున్నా, చాలా మంది చప్పట్లు కొట్టకుండా ఏం చేస్తున్నాము, ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఖర్చు పెట్టేస్తున్నాం. చప్పట్లు కొట్టాలి. చప్పట్లు కొడితే దేవుడు మనకిచ్చిన వాద్యములు, దేవుడు మనకిచ్చినటువంటి ఆయుధములు అవి. వాటితో మనం ఏం చేయాలి? దేవునికి స్తోత్రాలు చెప్పాలి. ఇంకా కొంతమంది చప్పట్లు కొడతారు స్టైల్, ఇంకా కొంతమంది చప్పట్లు కొడతారు. ఇది చప్పట్లు, ఇది చప్పట్లు, ఇది ఎట్టా ఇటు కొడుతుంటారు. ఈ చప్పట్లు, ఈ ఎట్టనేది చప్పట్లు. చప్పట్లు అంటే ఎట్లుండాలి తెలిసిన చూపిస్తా చూడు, ఎట్ట ఎట్ట కొడతాను. అందుకని పాట ఒక పక్క, రాగం ఒక పక్క పోతా ఉంటే చప్పట్లు ఇష్టంగా కొట్టకూడదు. మళ్ళా పాటకు తగినట్లుగా చప్పట్లు కొట్టాలి. పాటకు తగినట్లుగా ఏం చేయాలి? చప్పట్లు కొట్టాలి. కనుక దావీదుని దేవుడు అధికముగా ఆశీర్వదించడానికి కారణము, దావీదుని దేవుడు క్రమ క్రమముగా అభివృద్ధిలోనికి దేవుడు తీసుకొచ్చిన కారణం ఏంటి తెలిసినా, అతడు ఏం చేసేవాడంట? వీణ వాయించేవాడు, సితార వాయించేవాడు. అతడి చేతికి ఏది దొరికినా దానిని ఒక ఇన్స్ట్రుమెంట్ గా వాడుకునేవాడు. రెండు రాళ్ళు దొరికాయనుకో కొడతా ఉంటాడు, రెండు టెంకాయ చెప్పులు దొరికాయనుకో కొట్టుకుంటా ఉంటాడు, లేక ఏదైనా తాడు దొరికిందనుకో ఏదైనా ఏం చేస్తాడండి, కట్టుకునేసి వాయిద్యాలు వాస్తా ఉంటాడు. మనకి తెలియదా? మనం ఏం చేయాలి? చప్పట్లు కొట్టాలి. ఈ రోజు నుంచి ఒకవేళ మీకు గుండె ప్రాబ్లం ఉందనుకో చప్పట్లు కొట్టేది నేర్చుకోండి. దావీదు వలె నేను అధికముగా దీవించబడాలా, దావీదు వలె నేను అభివృద్ధి పడాలా అని మీలో ఆశగాను ఉంటే మీరేం చెయ్యాలా? ఈ రోజు నుంచి చప్పట్లు కొట్టండి. ఈ రోజు నుంచి చప్పట్లు కొట్టేది నేర్చుకోండి. అది దేవుడు మీకు ఇచ్చిన ఆయుధము, అది దేవుడు మీకు ఇచ్చినటువంటి గొప్ప తలంతు. చాలా మంది ఏం వేసుకుంటారండి? ప్రవచన వరము కలిగిన దైవజనులు, స్వస్థత వరము కలిగిన దైవజనులు, అలాంటివి మనకు అవసరములే. నువ్వు చప్పట్లు కొడితేనే చాలు, నీకు కావలసిన దీవెనలు నిన్ను వెతుక్కొని వస్తూ ఉంటాయి, నీకు కావలసిన ఆశీర్వాదములు నిన్ను వెతుక్కుంటూ వస్తాయి. ఇంట్లో పాడేటప్పుడు చప్పట్లు కొడుతున్నారా? ఇంట్లో పాటలు పడుతున్నా, ఇంట్లో కుటుంబ ఆశీర్వాద కూడిక పెట్టుకుంటున్నా, చప్పట్లు కొడుతున్నారా? మీ చప్పట్ల సౌండ్ యేసు చెవులలో వినబడ్డాయా? ట్రైన్లలో కొడుతుంటా, ట్రైన్లలో కొడుతుంటా, బస్సులలో కొడుతుంటా, వాళ్ళు కొట్టంగా నీవు కొట్టలేవా? నీ చప్పట్లు దేవుని చెవుడికి వినిపించాలి. నీ చప్పట్లు దేవుడు వినపాలా, వినపడాలా? వినిపిస్తున్నాయా? ఈరోజు కానుక పాట పాడతా, కానుక వేసి మీరు వెళ్ళిపోయి ఏం చేయాలా? చప్పట్లు కొట్టాలి. కానుకతో కొట్టద్దండి, మళ్ళీ గుచ్చుకుంటారు, ఆ సిరిగిపోతా కాగితం. కానుకతో మీరు చప్పట్లు కొట్టద్దు. ఏం చేయాలి? కానుక వేసి వెళ్ళిపోయి నిలబడినప్పుడు చేతులు ఖాళీగా ఉంచుకోక చప్పట్లు కొట్టాలి. దావీదు ఆశీర్వదించబడుటకు కారణం, దావీదు దీవించబడుటకు కారణము అతడు ఏం చేసేవాడట? వాద్యములతో దేవుని స్తుతించేవాడు. వాద్యములతో మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ దేవుణ్ణి స్తుతించేవాడు. తర్వాత చూద్దామండి, ఐదవదిగా దావీదు అధికముగా ఆశీర్వదించబడుటకు కారణము, దావీదు దిన దినము అభివృద్ధి పరచబడుటకు కారణము ఏంటో మనం చూద్దామండి. ప్రశ్న మొదటి సమూయేలు గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. ప్రశ్న మొదటి సమూయేలు గ్రంథము పద్దెనిమిది ఇరవై ఎనిమిది.
యెహోవా దావీదునకు తోడుగా ఉండుటయు తన కుమార్తె అయిన మీకాలు.
ఆ చాలండి. ఐదవదిగా దావీదు అధికముగా దీవించబడుటకు, దావీదు అభివృద్ధి పరచబడుటకు కారణం ఏంటంటే సౌలు దావీదును చూస్తూ ఉన్నాడు. సౌలు దావీదును చూస్తున్నప్పుడు దావీదుతో ఎవరున్నారంట? యెహోవా దేవుడు దావీదుతో తోడుగా ఉన్నాడంట. యెహోవా దేవుడు యేసు ప్రభువు తండ్రి దావీదుతో తోడుగా ఉండుట సౌలు చూస్తూ ఉన్నాడు. ఈ రోజు మనకి తోడు ఎవరున్నారు? ఈ రోజు మనకి తోడుగా మన పక్కన ఎవరున్నారు? ఎవరు నిలబడి ఉన్నారు? మన వెనకాల ఏముంది? దెయ్యముందా? దేవుడు ఉన్నాడు. మనకి తోడు ఎవరున్నారు? సౌలు చెబుతూ ఉన్నాడు. ఏమని చెబుతున్నాడు? దావీదుకి దేవుడు తోడుగా ఉండటం చూస్తున్నాడంట. అందుకే దావీదుని దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ఈరోజు నీతో నాతో ఎవరుండాలండి? దేవుడు తోడుగా ఉండాలి. నీతో దేవుడు తోడుగా ఉన్నాడా? దేవుడు నీతో తోడుగా ఉంటే నువ్వేం చేస్తావు? ప్రతి దినము ఆశీర్వదించబడతా ఉంటావు, ప్రతి దినము దీవించబడతా ఉంటావు. దేవుడు నీకు తోడుగా ఉంటే నీ స్థితి మారుతా ఉండాలా? నీ ఆత్మీయ స్థితి మారుతా ఉండాలా? నీ శారీరకమైన స్థితి మారుతా ఉండాలా? మారలేదు, నువ్వు ఎప్పుడు ఒకేలా ఉన్నావంటే దేవుడు నీకు తోడుగా లేడు, దెయ్యము నీకు తోడుగా ఉంది. కొన్ని దిక్కుల సినిమాలు జీవిస్తూ ఉంటారు. ఏమని జీవిస్తుంటారు? దెయ్యము వారిని పరిపాలిస్తున్నట్లుగా, దెయ్యము వారికి తోడుగా ఉన్నట్లుగా జీవిస్తుంటుంది. వారి మాటలు, వారి క్రియలు, వారి యొక్క పనులు, వారు చేసేటువంటి ఇవన్నీ చూస్తే దేవుడు కాదు, దెయ్యమే వారిని పరిపాలిస్తూ ఉంటుంది. వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు మనతో ఉండాలంటే దావీదు చేసిన ఆ కార్యాలు మనకి తోడుగా ఉండాలి. దావీదు ఏం చేస్తున్నాడు? దావీదుతో దేవుడు తోడుగా ఉన్నాడు. ఈరోజు మనతో దేవుడు తోడుగా ఉన్నాడా? ఒక ప్రశ్న మనం వేసుకుందాం. ఒకవేళ నేను మిమ్మల్ని ప్రశ్న వేయకపోయినా మీరు ఇంటికి వెళ్ళి మీ ఇంటి ముందు, మీ ఇంటిలో ఒక పెద్ద అద్దం ఉంటుంది కదా, బీరువా కానీ లేక ఇంకేముంటుంది, షోకేస్గా డ్రెస్సింగ్ టేబుల్, డ్రెస్సింగ్ టేబుల్కి ఒక పెద్ద అద్దం ఉంటుంది. అద్దము ముందు నిలబడండి. అద్దము ముందు నిలబడి నీకు నువ్వే ప్రశ్న వేసుకో, ఈరోజు దేవుడు నీతో ఉన్నాడా? ఈరోజు దేవుడు నీతో ఉన్నాడా? అడుక్కో, అడుక్కో, అడుగు. అప్పుడు నీ యొక్క శరీరం చెప్తుంది, లేదు దేవుడు నీతో లేడు.
దేవుడు నీతో లేడు. దేవుడు నీతో ఉంటే నువ్వు ఎందుకు కష్టపడుతున్నావు? దేవుడు నీతో ఉంటే నువ్వెందుకు అప్పులు అడుక్కుంటున్నావు? దేవుడు నీతో ఉంటే ఎందుకు ఏదో ఒక ఆశీర్వాదం పోగొట్టుకుంటున్నావు అని ఆ యొక్క శరీరము చెబుతూ ఉంటుంది. ఈరోజు వాక్యం వింటున్న మనము ఏం చెయ్యాలండి? దేవుడు మనతో ఉండేటట్టుగా నడుచుకోవాలా. దేవుడు మనతో ఉండేటట్టుగా కార్యాలు చూసుకోవాలా. దావీదు దావీదుతో పాటు దేవుడు తోడుగా ఉన్నాడు. ఎవరు చెబుతున్నారు ఆ మాట? దావీదు చెప్పలా. ఎవరు చెబుతున్నారు? సౌలు చెబుతూ ఉన్నాడు. సౌలు చెబుతున్నాడు ఏమని? అయ్యా ఇదిగో దావీదుతో దేవుడున్నాడు, ఆయన పక్కన దేవుడున్నాడు, ఆయనతో పాటు అతుకబడి దేవుడున్నాడు అని దావీదును చూసి సౌలు చెబుతూ ఉన్నాడు. ఈరోజు నిన్ను నన్ను చూసి ఇతరులు చెప్పగలరా? వీరితో దేవుడున్నాడు, ఈ ఇంటిలో దేవుడున్నాడు, ఈ కుటుంబంలో దేవుడున్నాడు, అందుకే వీరు క్రమ క్రమముగా ఆశీర్వదించబడుతూ ఉన్నారు, క్రమ క్రమముగా దీవించబడుతూ ఉన్నారు. నీవు నేను ఆశీర్వాదముగా ఉండాలని యేసు ప్రభు మనలను తెలుసుకున్నాడు. యేసు ప్రభు మనలను తెలుసుకునే కారణమేంటి తెలిసినా మనము యేసులో ఇంకా అధికముగా ఆశీర్వదించబడాలని. ఆశీర్వదించబడుతున్నామా? ఆత్మీయ జీవితంలో ఎదుగుదల మనకుందే? శారీరకమైన కార్యములలో ఎదుగుదల మనకుందే? ప్రార్థన చేసుకుందామా? అందరి మీ కళ్ళు మూసి ప్రార్థన చేసుకుందాం. అందరి మీ కళ్ళు మూసి ప్రార్థన చేసుకుందాం. దావీదు అధికముగా ఆశీర్వదించబడుటకు కారణం అతడు ఏం చేసేవాడు? వాయిద్యములు వాయించి దేవుని స్తుతించేవాడు. ఏ వాయిద్యములు వాయించాడు? వీణ వాయించాడు, చితార వాయించాడు, పది తంతుల నరములు కలిగిన చేతులతో వాయించాడు, తన నోటితో వాయిద్యములు వాయించాడు. తనకి ఏ వస్తువు దొరికినా ఆ వస్తువును వాయిద్యముగా వాయించేవాడు. ఈరోజు నీవు దేవుడు నీకు ఇచ్చిన చేతులు, దేవుడు నీకు ఇచ్చిన వేలు చప్పట్లు కొట్టి దేవుని ఆరాధిస్తున్నావా? చప్పట్లు కొట్టి దేవుని నామాన్ని మహిమపరుస్తున్నావా? చప్పట్లు కొట్టి యేసయ్య నామానికి మహిమ చెల్లిస్తున్నావా? Praise the Lord. రివా శకరవా తినమరబా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు నీకు ఇచ్చిన ఆ రెండు చేతులు చప్పట్లు నువ్వు కానీ కొట్టకపోతే, దేవుడు నీకు ఇచ్చిన ఆ రెండు చేతులు వాయిద్యములను నువ్వు వాయించకపోతే దేవుడి దగ్గర నుండి ఆశీర్వాదాలు కోల్పోతాం. ఈ వాక్యం వింటున్నా ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు. దేవుడు నిన్ను దర్శిస్తున్నాడు. రా, దేవుడు నీకు ఇచ్చిన ఆ రెండు చేతులతో వాద్యములు వాయించేదానికి రా. ఓ గ్లోరీ, హల్లెలూయా. పాట పాడుతున్నప్పుడు నీ చేతులను కప్పిపెట్టుకోవద్దు. పాటలు పాడుతున్నప్పుడు నీ చేతులను దాచిపెట్టుకోవద్దు. వా చప్పట్లు కొట్టు. పాటలు పాడుతున్నప్పుడు చప్పట్లు కొట్టు. ఆరాధన చేస్తున్నప్పుడు చప్పట్లు కొట్టు. స్తుతిస్తున్నప్పుడు చప్పట్లు కొట్టు. దేవుడు నిన్ను ఆ దేవుని ఆత్మలో నింపిస్తూ నింపబడుతున్నప్పుడు చప్పట్లు కొట్టు. దేవుని గట్టిగా ఆరాధన చేయి. ఓ రిబాల తురబల శిదనవ రిబాల తురి మీద తురబల బల బలవ. హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవుడు నీకు ఇచ్చినటువంటి ఆత్మను ఆర్పొద్దు. దేవుడు నీకు ఇచ్చిన ఆత్మను మండించు. చప్పట్లు కొట్టి దేవుని ఆరాధన చేయి. శిదరబల తినమ తురబల ధిరబల బలవ రివిలి విలి విల బల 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 దినమ తురబల దినకర బల బలవ రికరనమ తిన దిరిమి తిరికర వాశిదర బల బలవ. హల్లెలూయా, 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 హల్లెలూయా. దావీదు ఆశీర్వదించబడ్డాడు. దావీదు అధికమైన మేలును పొందుకున్నాడు. దావీదు క్రమ క్రమముగా మేలును పొందుకున్నాడు. కారణం ఏంటంటే వాద్యములు వాయించుతాడు. దేవుడు అతనితో, దేవుడు దావీదుకి తోడుగా ఉన్నాడు. ఓ ఇవాళ తినమ తుర.